Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కైనా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కైనా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ మా సొంత ఊరు బేతంచెర్లలో అయితే ఉన్నానండి. ఇప్పుడు నేనైతే వచ్చినాను ఢిల్లీ నుంచి. ఈ వెహికల్ తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ నేను వీడియో కూడా ఢిల్లీలో ఉన్నప్పుడు ఈ వెహికల్ నేను వీడియో కూడా అప్లోడ్ చేయలేదండి. మన వాట్సాప్ గ్రూప్లో ఈ వెహికల్ అయితే నేను పోస్ట్ చేయడం జరిగింది. నెల్లూరు నుంచి అన్న వాళ్ళ, గోపి అన్న వాళ్ళ చూసి చూసి నాకు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి ఈ వెహికల్ తీసుకున్నారండి. 2017 model Hyundai Creta 1.6 SX plus SE variant అండి. Diesel version, manual transmission vehicle. 2017 10వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 53,000 తిరిగిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్ ఉంది. అన్న వాళ్ళని నేను రికార్డు కూడా పంపించినాను. గ్రూప్లో నేను పోస్ట్ చేసేటప్పుడు అన్న వాళ్ళని ఫొటోస్ పంపించిన తర్వాత అన్న వాళ్ళకి రికార్డు కూడా పంపించినాను వెహికల్ది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్. అన్న వాళ్ళు చూసి ఈ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. అన్న పేరు వచ్చేసి గోపి. అన్న వాళ్ళది వచ్చేసి ఆంధ్రప్రదేశ్, నెల్లూరు. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ నేను బై రోడ్ అన్న వాళ్ళకి పంపించడం జరుగుతుంది. నేను కూడా ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు బై రోడ్ తీసుకొచ్చినానండి. అక్కడ నుంచి వచ్చేటప్పుడు నాకు వీడియో తీయడానికి కుదరలేదు. వర్షాలు, భయంకరంగా వర్షాలు ఉన్నాయి. అందుకని నేను వీడియో కూడా చేయలేదు. ఇప్పుడు వెహికల్ వాష్ చేయించి నేను వీడియో అయితే చేస్తున్నాను వెహికల్ది. 2017 model Hyundai Creta 1.6 SX plus SE variant, diesel version, manual transmission vehicle. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే నేను 6,85,000కి తెప్పించినానండి. 6,85,000కి తెప్పించినారు. బై రోడ్ వచ్చిన చార్జెస్ సపరేట్, ప్లస్ నా కమిషన్ సపరేట్, అన్ని కూడా అన్న వాళ్ళు అయితే పే చేసేసినారు. ఇప్పుడు ప్రజెంట్ నేను బేతంచెర్ల నుంచి నెల్లూరుకి మా తమ్మునికి ఇచ్చి అయితే పంపిస్తున్నాను వెహికల్. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. క్రేటా అనే కాదు, మీకు ఏ వెహికల్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న వెహికల్ నుంచి పెద్ద వరకు ఏ వెహికల్ అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. ఈ వెహికల్ నేను వీడియో చేయలేదు కాబట్టి మరొకసారి వెహికల్ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. అయ్యారు చూసుకోవచ్చు వెహికల్ యొక్క టోటల్ ఇంజన్. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. అప్రాన్స్ కూడా ఒరిజినల్గా అవుతున్నాయి. అప్రాన్స్ కూడా ఒరిజినల్గా అవుతున్నాయి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మర్ కానీ ఎటువంటి ఏం లేవు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ అదే విధంగా ఉన్నాయి. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసిన కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. బాన్లెట్ కూడా కంపెనీ యొక్క సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇప్పుడు నేను సర్వీసింగ్ చేసేటప్పుడు ఇక్కడ వాళ్ళ ప్రెజర్ మీద పైప్ పెట్టి ఇది కొట్టడం వల్ల ఇది పెయింట్ అయితే లేచిపోయింది. ఇది అన్న వాళ్ళు నేను చేపించి ఇస్తాను. ఇక్కడ మా ఊర్లో అయితే సరే చేసేవాళ్ళు లేరు. అక్కడ దాని చార్జెస్ ఎంత అన్న వాళ్ళు చేపించుకుంటారు. దాని చార్జెస్ ఎంత అవుతుందో దాన్ని బట్టి అన్న వాళ్ళు చేపించుకోవడం, లేదంటే నేను ఇవ్వడం ఏదో ఒకటి చేస్తానండి. దానికి అన్న వాళ్ళతో నేను మాట్లాడి దానికి ఏదో ఒకటి చేస్తాను. ఇదిరా చూసుకోవచ్చండి వెహికల్. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. టైర్లు కూడా ఫ్రంట్ టైర్ వచ్చేసి సీల్ టైర్లు అవుతున్నాయండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి. కీలెస్ ఎంటర్ అవుతుంటాయి. స్మార్ట్ సెన్సార్ కీ అవైలబుల్ ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. కీలెస్ ఎంటర్ అవుతుంటుంది. పుష్ ఉందండి, చూసుకోవచ్చు. ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. గియర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. బండికి సంబంధించిన original RC, insurance pollution plus second key, రెండు కీస్ కూడా ఇప్పుడు ఇచ్చి పంపిస్తున్నాను. అన్న వాళ్ళకి నేను సేల్ లెటర్స్, ఎన్ఓసి, ఇన్వాయిస్ ఈ మూడు ఇవ్వాలి. ఎన్ఓసి కూడా అప్లై చేసేసినాను. ఒక 3-4 డేస్లో ఎన్ఓసి కూడా వచ్చేస్తుంది. అన్న వాళ్ళకి పంపించేస్తానండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. రివర్స్ కెమెరా కూడా ఉంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ ఇప్పుడు ప్రజెంట్ బై రోడ్ అయితే పంపిస్తున్నానండి అన్న వాళ్ళకి. చూసుకోవచ్చు మీరు. వేరే సీమెంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కూడా 70 to 80% tyre position ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. Total company punching, company lines, vehicle అదే విధంగా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ 40-50% ఉంది. జాక్, జాగ్రత్త పన కూడా అన్ని అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ కూడా చాలా నీట్గా అవుతుంది. అరే అరే, ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. నెల్లూరు నుంచి అన్న వాళ్ళు ఫోన్ చేసి వెహికల్ తీసుకోవడం జరిగింది. 6,85,000కి, 6,85,000కి అయితే అన్న వాళ్ళకి ఇప్పించినాను. Hyundai Creta 1.6 SX plus SE variant అండి. Diesel version, manual transmission vehicle. వెహికల్కి స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. ప్లస్ సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Original vehicle, non accidental vehicle. 6,85,000కి అయితే వెహికల్ తెప్పిస్తున్నానండి. ప్రజెంట్ ఇప్పటి నుంచి బేతంచెర్ల నుంచి బై రోడ్ అయితే మా తమ్ముడు తీసుకెళ్తున్నాడు. అక్కడికి వెళ్ళే లోపలికి ఈవినింగ్ అవుతుంది. అన్న వాళ్ళకి ఈవినింగ్ ఇచ్చి రిటర్న్ అయితే వచ్చేస్తాడు. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.